నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఒమన్లో భారతీయ పాఠశాలలను వ్యూహాత్మకంగా అభివృద్ధి చేయడానికి బోర్డుల కమిటీలైతే ఏర్పడడం జరిగింది. వివరాల్లోకి వెళితే, ప్రపంచవ్యాప్తంగా నేడు విద్య అనేది కేవలం సాంప్రదాయ నైపుణ్యాలను బోధించడమే కాకుండా ఇరవై ఒకటవ శతాబ్దపు నైపుణ్యాలను పెంపొందించడం, విమర్శనాత్మక ఆలోచన, కమ్యూనికేషన్, సహకారం మరియు సృజనాత్మక వంటి అంశాలపైన విద్యార్థులకు అవగాహన కల్పిస్తూ ఉన్నారు. బోర్డు యొక్క ఆఫీస్ బేరర్లు మరియు వివిధ కమిటీలలో ఇటీవలి మార్పులు ఒమన్లోని భారతీయ పాఠశాలల విధానాన్ని, దాని తదుపరి స్థాయి కార్యకలాపాలను ఎలివేట్ చేయడానికి వీలుగా ప్రత్యేక బోర్డులను నిర్మించారు. ప్రతి బోర్డుకు గరిష్టంగా రెండు సంవత్సరాల వ్యవధిలో పూర్తి స్థాయిలో మార్పులు తీసుకువచ్చేలా మార్గనిర్దేశకాలు చేశారు. అలాగే ఒమన్లో ఇరవై ఒక్క భారతీయ పాఠశాలలు ఉన్నాయి. రెండు వేల ఐదు వందల కంటే ఎక్కువ మంది సిబ్బందితో ప్రపంచంలోని ఈ ప్రాంతంలో భారతీయ ప్రవాసుల విద్యార్థుల విద్యా అవసరాలు తీర్చుతూ ఉన్నాయి. ప్రస్తుతం ఒమన్లో మనం చూసుకుంటే, భారతీయ స్కూల్స్ అభివృద్ధికి మనం చూసుకుంటే ప్రత్యేక బోర్డులను ఏర్పాటు చేసి రెండు సంవత్సరాల కాల వ్యవధిని ఇవ్వడం జరిగింది. ఈ యొక్క కాల వ్యవధిలో ఏదైతే పాఠశాలలకు సంబంధించి వ్యూహాత్మక అభివృద్ధి కార్యక్రమాలు చేపడతామని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.